సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఈ నెల పదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు అనంతపురంలో నిర్వహించే భారీ బహిరంగ సభకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి లక్షల మంది తరలి వస్తారని అంచనాతో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ సహా మూడు పార్టీల అగ్రనేతలు ఈ సభకు హాజరు కానున్నారు పదిహేను నెలల్లో తీసుకున్న కీలక నిర్ణయాలు లక్ష కోట్లకు పైగా ఖర్చుతో సూపర్ సిక్స్ హామీల అమలు అభివృద్ది కార్యక్రమాన్ని సభా వేదికగా వివరించనున్నారు కలసి వచ్చాం కలసి గెలిచాం కలసి పనిచేస్తున్నాం భవిష్యత్తులోనూ కలిసే ఉంటాం అనే సందేశాన్ని ప్రజలకు మూడు పార్టీల కార్యకర్తలకు అందించనున్నారు సామాజిక పెంపు దీపం టూ పాయింట్ ఓ కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ తల్లికి వందనం అన్నదాత సుఖీభవ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం మెగా డీఎస్సీ అన్న క్యాంటీన్ల పునరుద్దరణ పారిశ్రామిక పెట్టుబడులు యూనివర్సల్ హెల్త్ పాలసీ సహా పలు సంక్షేమ అభివృద్ది పథకాల ప్రయోజనాలని నేతలు ప్రధానంగా ప్రస్తావించనున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ చేనేత సహా అన్ని వర్గాల అభివృద్ది సంక్షేమం కోసం తీసుకుంటున్న చూ చెప్పనున్నారు కాల్వల విస్తరణ ద్వారా రాయలసీమ చివరి భూములకు నీరు అందించిన విషయాన్ని తెలపనున్నారు